చూడండి చూడండి, ఇది ఆటవిక పాలన. ఏమన్నా మా ప్రజాస్వామ్యంలో ఉన్నావా? ఎందుకు ఆపుతున్నారు వచ్చేవాళ్ళని? ఎందుకు ఆపుతున్నారు సార్?
మీ telugu నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి.
ఎందుకు ఆపుతున్నారా మీరు? ఎందుకు ఆపుతున్నారు? ఎందుకు ఆపుతున్నారా మీరు? ఎందుకు ఆపుతున్నారు? ఎందుకు ఆపుతున్నారు మీరు? అరే ఎందుకు ఆపుతున్నారు? మీరు? ఎందుకు ఆపుతున్నారు? ఎందుకు ఎందుకు ఆపుతున్నారు? ఖాళీ నేను చెప్తున్నా. అరే ఎందుకు ఆపుతున్నారు? దొంగలు దొంగలు.
Telugu stop dot com app download చేసుకోండి.
Telugu stop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, telugu stop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.